ఇప్పుడు ఒకళ్ళేమో ఈవీఎంలు అంటాడు, ఒకడేమో బూత్లో ఏదో జరిగిపోయిందని అంటాడు.
హ్మ్.
అంతే తప్పించి jagan దగ్గరికి వెళ్ళి అన్న మీరు చేసిన ఈ ఫార్ములా తప్పు అని చెప్పరు.
హ్మ్. చెప్పలేరేమో. అంత ధైర్యం ఉండదు ఎవరికీ.
అది ఇంతకుముందు చెప్పలేరు, ఇప్పుడు చెప్పరు.
హ్మ్. హ్మ్.
ఇక నాయకుడుగా తన డెసిషన్ తీసుకోవడమే తప్పించి దాంట్లో ఏంటన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఐప్యాక్ వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, అది వ్యతిరేకత ఉందని గ్రహించబట్టినే కదా ఎనభై సీట్లు మార్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పటికే తెలుసు కదా jaganకి,
హ్మ్. అప్పటికే తెలుసు.
తెలుసు కాబట్టినే కదా దాన్ని సరిచేయడానికి ప్రయత్నించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐప్యాక్ వాళ్ళు తగ్గిపోయింది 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 అసంతృప్తి అన్నారు.
అంటే అభ్యర్థిని మార్చినంత మాత్రాన సరిదిద్ది తప్పును సరిదిద్దేసుకున్నట్టు కాదని ఇప్పుడు అర్థమవుతుందేమో.
అది అంటే ఒక్కటి బేసిక్గా తన ఫార్ములా తనకు కరెక్టు, ఒక కామన్ మ్యాన్గా మనకు కరెక్ట్.
అసలు అసలు పాయింట్ ఏంటనేది అక్కడ గమనించలేదేమో. హ్మ్. హ్మ్.
కానీ ఆ ఫార్ములా రివర్స్ ఎక్కడయింది అంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ దగ్గర అయ్యింది అనేది నాకు అనిపిస్తుంది. ప్రధానమైనటువంటిది సోషల్ ఇంజనీరింగ్ ఫెయిల్యూర్.
హ్మ్. హ్మ్.
రెండోది సంక్షేమ, అంటే నాకు బాగా గుర్తు, ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసిన రోజున ప్రతి ఇంటి దగ్గర అది పెట్టి చూశారు.
హ్మ్. హ్మ్. ఆ! అంటే ఈయన ఏం చెప్తారు? ఏమిస్తారు కొత్తగా ఎక్కువ?
ఎందుకంటే అప్పటికే సూపర్ సిక్స్ వీళ్ళు చెప్పున్నారు కాబట్టి ఈయన అంతకంటే ఏదో చెప్తాడు అన్నటువంటి ఫీలింగ్లో ఉన్నారు.
ఆ! చెప్పేసారు. అవును.
అప్పటికే నాలుగు వేల పెన్షన్ కూడా బాబు గారు చెప్పేశారు.
చెప్పేసారు. అవును.
ఈయన అంతకంటే ఎక్కువ చెప్తారు అనుకుంటే ఈయన స్కూల్ టీచర్ లాగా ఓ బోర్డు పెట్టుకుని ఇందులో
అదే. హ్మ్.